Hi students, so welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మరి ఆల్ the best చెప్తున్నాను. ఎవరైతే long term JEE main, JEE advance long term ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. అడ్వాన్స్ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను. వాళ్ళకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పడం జరుగుతుంది. మరి jee main తీసుకున్న వాళ్ళు అయితే మరి యాజ్ పర్ 2024 ర్యాంక్స్ NIRF ranks రావటం జరిగింది. ఈ NIRF ranks రావటం వలన మరి మనకి నేషనల్ ఎన్ఐటీలు ఎవరైతే ఎన్ఐటీలో చేరాలనుకున్నారో jee main ద్వారా వాళ్ళకి ఈ ఫస్ట్ మన దేశంలో ఫస్ట్ NIRF ranking ఏ ఎన్ఐటీకి వచ్చింది, తర్వాత ఏ ఎన్ఐటీకి వచ్చింది, తర్వాత ఏ ఎన్ఐటీకి వచ్చింది, on basis of NIRF ranking ప్రకారం మనం రేపు అడ్మిషన్ జరగబోతున్నాయి. అది ఆ విధంగా మరి జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ కోసం మరి jee main 2025 రాసే వారికి ఆల్ the best చెప్తున్నాను. అదేవిధంగా మనం మరి NIRF ranking చూసినప్పుడు NIT National Institute of Tiruchirappalli number 1 ఇన్స్టిట్యూట్గా 9th అయితే ఫస్ట్ రావటం, NIRF ర్యాంకింగ్లో ఫస్ట్ రావటం జరిగింది. Tiruchirappalli NIRF National Institute of Technology Tiruchirappalli, ఇది చెన్నైలో ఉంటుంది, తమిళనాడు. అదేవిధంగా నంబర్ 1, ఇదే విధంగా నంబర్ 1 అనుకో. తర్వాత NIT National Institute of Technology Surathkal, ఇది నంబర్ 2, NIT 2. తర్వాత National Institute of Technology Rourkela ఒడిశాలో ఉంది, నంబర్ 3కి వచ్చింది. మరి అదేవిధంగా మరి మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వరంగల్, ఇది ఐఐటితో సమానం, ఇది 4thలోకి వచ్చింది. మరి తెలుగు వాళ్ళందరూ, ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళు కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ అందరు తెలుగు వాళ్ళందరూ NIT వరంగల్ని ఒక ఐఐటిగా, లోకల్ ఐఐటిగా భావిస్తారు. అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ క్యాలికట్ అయితే 5వ ర్యాంకులో ఉండటం జరిగింది, 5. అదేవిధంగా మరి Visvesvaraya National Institute of Technology Nagpur 6లో ఉండటం జరిగింది. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ సిల్చూర్, ఇది అస్సాంలో ఉందాం, ఇది అస్సాము, ఇది 7లో ఉండటం జరిగింది. మరి Malviya National Institute of Technology Jaipur, ఇది 8లో ఉండటం జరిగింది. మరి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ దుర్గాపూర్ అయితే వెస్ట్ బెంగాల్, ఇది 9లో ఉండటం జరిగింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఢిల్లీ అయితే 10లో ఉండటం జరిగింది. ఇది NIRF ranking top 10. Top 10లో మనకి NIT Delhi first 10 ఉంది. మరి తిరుచిరాపల్లి మరి ఇది ఉంది. అదే వరంగల్ అయితే ఫోర్త్లో ఉంది. ఈ విధంగా మనం టాప్ 10 చూసినప్పుడు చూద్దాం. అదేవిధంగా రిమైనింగ్ కూడా మనం ఒక్కొక్కసారి చూసేస్తే మరి వాటి యొక్క మరి అదేవిధంగా మరి ఇంటర్నేషనల్ అది చూడడం, National Institute of Technology Patna అయితే 55 11th ప్లేస్లో ఉంది. BR Ambedkar National Institute of Technology Jalandhar అయితే 12వ ప్లేస్లో ఉంది. మరి అదేవిధంగా Vallabhbhai National Institute of Technology Surat అయితే 13వ ప్లేస్లో ఉంది. మరి Motilal Nehru National Institute of Technology Prayagraj ఉత్తరప్రదేశ్లో ఉంది, ఇది 14లో ప్లేస్లో ఉండటం జరిగింది. ఈ 14 ఉత్తరప్రదేశ్ 14 ప్లేస్లో ఉండటం జరిగింది. అదేవిధంగా మరి National Institute of Technology Meghalaya 14 15లో ఉంది, ఇది 15 అనుకోవచ్చు. మరి National Institute of Technology Raipur 16లో ఉంది. మరి Maulana Azad National Institute of Technology భోపాల్లో ఉంది, ఇది 17లో ఉండటం జరిగింది. మరి అదేవిధంగా National Institute of Technology ఇది శ్రీనగర్లో ఉంది, ఇది 18లోకి వచ్చింది. మరి National Institute of Technology Kurukshetra ఇదైతే 19లో ఉంటుంది జరిగింది. కురుక్షేత్రలో ఇది బాగా డౌన్ అయిపోయింది. అగర్తలా కూడా బాగా డౌన్ అయిపోయింది, అగర్తలా చివరికి వెళ్ళిపోయింది. National Institute of NIT Pondicherry ఇది 21వ ప్లేసు రావటం జరిగింది. ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి ఏంటంటే అవేర్నెస్ కోసం, ఎవరైతే JEE 2025 రాస్తున్నారో వాళ్ళకి అవేర్నెస్ కోసం మనం ఈ వీడియో చేయటం జరిగింది. Just for information as per 2024 ranks. మీరు ప్రతి ఒక్కరు లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు. కొంతమంది అయితే సెకండ్ ఇయర్ ఐపీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. ఈ ఐపీ ఎగ్జామ్ ప్రిపేర్ అని ఎవరైతే మీరు ఎన్ఐటిలో చేరాలి, iit లో చేరాలనుకున్నారు, ఇది జస్ట్ ఇన్ఫర్మేషన్గా స్టాటిస్టిక్స్గా మీకు ఉపయోగపడుతుంది. నేను ఎన్ఐటిలో చేరాలి, nit తిరుచిలో చేరాలి, nit వరంగల్లో చేరాలి, nit క్యాలికట్లో చేరాలి. మనకు సౌత్లో ఉండే ఎన్ఐటీస్ అయితే బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి. చూడండి, మీరు అన్నీ చూసినట్టయితే తిరుచి సౌత్లో ఉంది, సూరత్కల్ సౌత్లో ఉంది, మీరు మరి వరంగల్ సౌత్లో ఉంది, క్యాలికట్ సౌత్లో ఉంది, నాగపూర్ మనకి మిడిల్లో ఉంది, హైదరాబాద్కు ఒక 500 కిలోమీటర్స్ మహారాష్ట్రలో ఉంది. 1 2 3 4 5 ఈ 5 6 దీనిలో ఈ సిల్చార్ అంటే అస్సాం, ఇది మనకి దూరంగా ఉంటుంది. ఈ సౌత్లో ఉన్నాయి, నేను నా వ్యక్తిగతమైన అభిప్రాయం అంటే సౌత్లో ఉన్నాయి మనం ప్రిఫర్ చేయొచ్చు. jee main ద్వారా రాసి మీరు మంచి ర్యాంకులు చదివి ఇక్కడ కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ చేరితే వీళ్ళకి మంచి భవిష్యత్తు ఉండవచ్చు. అదేవిధంగా మీ యొక్క ప్రిపరేషన్ కూడా ఆ విధంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా కష్టపడి చదవండి. ప్రతి ఒక్కళ్ళు మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ప్రతి ఒక్కళ్ళు మరి లాంగ్ టర్మ్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు కూడా కష్టపడి చదవండి. మరి అదేవిధంగా ఐపీ ఎగ్జామినేషన్ చూసిన ఐపీ వాళ్ళకి లాంగ్ టర్మ్ వాళ్ళకంటే ఒకటే గోల్ ఉంటుంది, నాకు jee main, jee advance ఒకటే గోల్ ఉంటుంది. పాపం ఐపీ వాళ్ళు ఇటు ఐపీ చదవాలి, ల్యాబ్స్ ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా మరి ఎంసెట్ ప్రిపేర్ అవ్వాలి, మరి jee main ఇది బ్యాలెన్స్ చేసుకుని మీరు టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి. ఐపీ వాళ్ళు ఒకటే టైం మేనేజ్మెంట్ చేసుకుని, లాంగ్ టర్మ్ వాళ్ళు అయితే కొంచెం మీరు లాంగ్ టర్మ్ వాళ్ళు మేము లాంగ్ టర్మ్ కదా అని మీరు అశ్రద్ధ చేయకుండా, ప్రతి ఒక్కళ్ళు మేము లాంగ్ టర్మ్ తీసుకుంటున్నాం కాబట్టి అశ్రద్ధ చేయకుండా వాళ్ళు కూడా మంచి టార్గెట్గా వెళ్ళండి, మంచి స్కోర్ రావాలి. మీకు లాంగ్ టర్మ్ తీసుకున్నందుకు మంచి స్కోర్ వస్తే అయ్యో నేను లాంగ్ టర్మ్ తీసుకున్నాను అనే ఆ బాధలో మీరు ఉండదు, మీకు ఆ యొక్క ఫీలింగ్ ఉండదు. రేపు పొద్దున్న నేను లాంగ్ టర్మ్ తీసుకున్నా బట్టి నాకు 99 99.99 ఇయర్ మంచి ర్యాంకులు వచ్చినాయి లాంగ్ టర్మ్ తీసుకోబట్టి అని ఆ యొక్క మరి ఆ సాటిస్ఫాక్షన్ మీకు ఉంటుంది. అదేవిధంగా లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చదవాలి. లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళు బాగా టైం ఉంటుంది. అదే ఐపీ ఎగ్జామ్ వాళ్ళకి పెద్ద టైం ఉండదు, అన్నీ మేనేజ్ చేసుకోవాలి, ల్యాబ్ చూసుకోవాలి, అటు ఐపీ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్నల్స్ ఉంటాయి. మరి అదేవిధంగా మరి చైతన్య నారాయణ చదివే వాళ్ళకి వీక్లీ టెస్టులు జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా మరి ఎంసెట్ రాసుకోవాలి. ఈ లాంగ్ టర్మ్ తీసుకున్న గోల్ ఒకటే, ఎంసెట్ కూడా రాసుకోండి. నేను సలహా చేస్తున్నాను, ఎంసెట్ కూడా రాసుకోండి, jee main కూడా రాసుకోండి. ఫైనల్లో ఏది ఉంటే అది మనం చూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఒకటే గోల్ మీద వెళ్ళమాకండి, జేఈ రాసుకోండి, ఎంసెట్ కూడా రాసుకోండి. All the best. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి న్యూస్లు అనేకమైనవి చెప్పడం జరుగుతుంది. Thank you friends, మరి thank you students. All the best student for our career. Thank you.